Audio Jungle. Audio Jungle.
Hello అందరికీ, మీరు Switzerland లో Master's degree చేయాలనుకుంటున్నారా? దాని గురించి ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీరు కరెక్ట్ వీడియోనే క్లిక్ చేశారు. నేను ఈ వ్లాగ్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా చాలా రీసెర్చ్ చేసి, ఇంకా ఇక్కడ మాస్టర్స్ చేస్తున్న నా ఫ్రెండ్స్ని కూడా అడిగి తెలుసుకొని మరీ చెప్తున్నాను. కాబట్టి మీకు ఈ వీడియో చూడడం వల్ల చాలా మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. Switzerland లో మాస్టర్స్ చేయడానికి ముందు మీకు ముందుగా రావాల్సిన ఆలోచన, అసలు మేము Switzerland లోనే ఎందుకు మాస్టర్స్ చేయాలి? మేము Switzerland మాస్టర్స్ చేయడానికి వెళ్తే దాని pros and cons ఏంటి, మేమేం ఫేస్ చేయాల్సి వస్తుంది? ఇప్పుడు ప్రోస్ గురించి మాట్లాడుకుందాము. నెంబర్ వన్, Switzerland అనేది హయ్యెస్ట్ ఎకానమీ ఉన్న కంట్రీ, అలాగే హయ్యెస్ట్ పెయిడ్ కంట్రీ కూడా. మనం ఇక్కడ వర్క్ చేస్తే మంచి పే తీసుకోగలుగుతాము. మీ స్టడీస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత జాబ్లో జాయిన్ అయితే minimum five thousand C H F per month basic pay తీసుకోగలుగుతారు. అంటే ఇంచుమించుగా five lakhs Indian rupees per month అనమాట. తర్వాత మీ ఎక్స్పీరియన్స్ బట్టి మీకు శాలరీ ఇంక్రిమెంట్ అనేది ఉంటుంది. Number two, Switzerland is one of the safest country in the world. ఇది నిజంగా నేను ఎక్స్పీరియన్స్ అయి చెప్తున్నానండి. Switzerland అనేది best safest country in the world అని నేను చెప్పగలను. ఇక్కడ చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఒంటరిగా నడుచుకొని వెళ్ళొచ్చు, ఏ టైంకైనా వెళ్ళొచ్చు, మనకేం ప్రాబ్లం అంటూ రాదు. సేఫ్టీ విషయంలో చాలా బాగుంది ఈ country. Number three, visa acceptance rate is very high. అంటే ఇక్కడ మీరు అప్లై చేసిన student visa ninety five percent reject అవ్వదు, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు. Number four, seventy five percent of the students part time work చేసుకుంటారండి ఇక్కడ. Switzerland లో కొన్ని ప్లేసెస్లో లైక్ జూరిక్, జెనీవా ఇలాంటి ప్లేసెస్లో కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువే, నేను ఒప్పుకుంటాను. కాకపోతే స్టూడెంట్స్ చక్కగా పార్ట్ టైం వర్క్ చేసుకొని వాళ్ళ మంత్లీ ఎక్స్పెన్సెస్ వాళ్ళే ఎర్న్ చేసుకోవచ్చు. ఈ పార్ట్ టైం జాబ్స్ అనేవి ఎలా చేసుకోవాలి, ఎంత ఎర్న్ చేసుకోవచ్చు, ఎలాంటి జాబ్స్ ఉంటాయి, ఎప్పుడు జాబ్స్కి అలౌడ్ అనేది నేను వీడియో చివరిలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. Number five, scholarships and internships are very high. ఇక్కడ universities స్కాలర్షిప్స్, ఇంటర్న్షిప్స్ బాగా ప్రొవైడ్ చేస్తాయండి. కాబట్టి మనం అవన్నీ చూసుకొని అప్లై చేసుకుంటే చాలా పర్సెంట్ వరకు ఫీజ్ కన్సెషన్ అనేది ఉంటుంది. ఇవి స్విస్లో మీరు చదువుకోవడానికి ప్రోస్. అలాగే కాన్స్ కూడా ఉంటాయి కదా, మరి అవి కూడా తెలుసుకుందామా? Number one, language. Language అనేది ఇక్కడ పెద్ద బ్యారియర్. Switzerland లో ఫోర్ లాంగ్వేజెస్ మాట్లాడతారు, like German, French, Italian and Romansh. మనం మాస్టర్స్ చేయడానికి వచ్చిన యూనివర్సిటీ బట్టి ఆ యూనివర్సిటీ ఏ పార్ట్లో ఉందో అక్కడ లాంగ్వేజ్ అయితే మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఇక్కడ ఇంగ్లీష్ చాలా తక్కువ మాట్లాడతారు. నెంబర్ టూ, ఇక్కడ Public universities, private universities రెండూ ఉంటాయి.
Public యూనివర్సిటీసే బెస్ట్ universities, private universities అంత బాగుండవు. కాబట్టి ఖచ్చితంగా పబ్లిక్ యూనివర్సిటీస్లోనే సీట్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. నెంబర్ త్రీ, స్విస్ రావడానికి ఖచ్చితంగా మీ అకౌంట్లో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే మీరు చూపించాలి, to prove that you can sustain yourself in Switzerland. Number four, non E U country students are not allowed to work part time for first six months. అంటే స్విస్ వచ్చిన ఫస్ట్ సిక్స్ మంత్స్ మీరు పార్ట్ టైం వర్క్స్ చేసుకోవడానికి అలౌడ్ కాదు. సో ఆ ఫస్ట్ సిక్స్ మంత్స్కి సరిపడ్డ ఎక్స్పెన్సెస్ మనమే పెట్టుకోవాలి. ఆ సిక్స్ మంత్స్ అయిపోయిన తర్వాత మనం పార్ట్ టైం వర్క్స్కి వెళ్ళొచ్చు. అలా పెట్టడం వల్ల మీరు ఈ కొత్త ఎన్వైరన్మెంట్కి అడ్జస్ట్ అవుతారని, ఇంకా ఆ సిక్స్ మంత్స్ మీ యూనివర్సిటీలో లెర్నింగ్ స్కిల్స్ మీద ఫోకస్ చేస్తారని వీళ్ళ ఉద్దేశం. Number five, age thirty above ఉన్న వాళ్ళకి Switzerland లో ఈ స్టూడెంట్ వీసా అప్లై చేయడం చాలా కష్టం. నెంబర్ సిక్స్, మీ చదువు అయిపోయిన తర్వాత సిక్స్ మంత్సే మీకు వీసా పర్మిట్ ఉంటుంది. ఆ సిక్స్ మంత్స్ అయిపోయే లోపు మీరు జాబ్ వెతుక్కోవాలి. ఇవండి pros and cons Switzerland లో బ్యాచిలర్స్ are Master's degree చేయడానికి. ఇప్పుడు మనం ఇక్కడ ఎలాంటి universities ఉన్నాయి, వాటి రిక్వైర్మెంట్స్ ఏంటి, వాటి ఫీజు ఎంత చూద్దాము. ఇక్కడ స్విస్లో public universities and private universities కూడా ఉన్నాయి. స్క్రీన్ మీద top five universities in Switzerland display చేశాను. ఇక్కడ ట్వెల్వ్ Public universities ఉన్నాయి. పబ్లిక్ యూనివర్సిటీస్లో టూ టైప్స్, ఒకటి టెక్నికల్ universities, ఇంకొకటి applied sciences universities. Technical universities అంటే రీసెర్చ్, పిహెచ్డి అలా చేయడానికనమాట. అలా రీసెర్చ్ అండ్ పిహెచ్డి చేసిన తర్వాత కూడా మనకు చాలా మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఇంకా అప్లైడ్ సైన్సెస్ universities అంటే మనం డైరెక్ట్గా అక్కడ చదివిన తర్వాత వర్క్కి జాయిన్ అయిపోవచ్చు. ఈ ట్వెల్వ్ పబ్లిక్ యూనివర్సిటీస్కి రిక్వైర్మెంట్స్ అనేవి డిఫరెంట్గా ఉన్నాయి. జనరల్గా అయితే మన educational documents sixty five percent above ఉండాలి. ఇంకా ఐఎల్స్ are టోఫెల్లో సిక్స్ బ్యాండ్స్ ఉండాలి. మిగతా రిక్వైర్మెంట్స్ యూనివర్సిటీ బట్టి వేరీ అవుతూ ఉంటాయి. ఇక్కడ బ్యాచిలర్స్ అయితే త్రీ ఇయర్స్ ఉంటుంది, మాస్టర్స్ అయితే టూ ఇయర్స్ ఉంటుంది. ఇక్కడ యూనివర్సిటీస్కి tuition fee ఎంత ఉంటుందంటే five hundred to two thousand C H F మధ్యలో ఉంటుంది. ఒక్కొక్క యూనివర్సిటీస్కి ఒక్కొక్కలాగా. యావరేజ్గా tuition fee చూస్తే థౌజండ్ సిహెచ్ఎఫ్ అనుకోండి పర్ సెమిస్టర్. అంటే ఒక్కొక్క సెమిస్టర్కి ఇండియన్ కరెన్సీలో వన్ ల్యాక్ రూపీస్ అవుతుందన్నమాట. అలా ఇక్కడ ఫోర్ సెమిస్టర్స్ ఉంటాయి మాస్టర్స్ డిగ్రీకి అయితే. యావరేజ్గా ఒక ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్ అయితే యూనివర్సిటీ ఫీకి మనం పట్టుకోవాలి.
అదే private universities అయితే per semester twenty thousand C H F వరకు ఖర్చు అవుతుందంట. అంటే twenty lakhs per semester. Private యూనివర్సిటీస్కి చాలా ఎక్కువ ఖర్చు అవుతుందండి. ఇక్కడ Switzerland యూనివర్సిటీస్లో మాస్టర్స్ ప్రోగ్రామ్స్ చేయడానికి ప్లెంటీ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్, మాస్టర్ ప్రోగ్రామ్స్కి కొన్ని ఆప్షన్స్ ఇక్కడ స్క్రీన్పై డిస్ప్లే చేశాను. ఇవే కాదండి, ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇంకా వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. తర్వాత ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ గురించి మాట్లాడుకుంటే
అన్ని ఎక్స్పెన్సెస్కి మనకు ఒక fifteen hundred C H F per month అయితే పెట్టుకోవాలి. లైక్ రెంట్, ఫుడ్, ఇంకా హెల్త్ ఇన్సూరెన్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇంకా అదర్ ఎక్స్పెన్సెస్ మనం జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటే ఒక fifteen hundred C H F per month వరకు అవుతాయి. అంటే ఇండియన్ కరెన్సీలో one and half lakh per month అనమాట. అంత ఎక్స్పెన్సెస్ చెప్పానని కంగారు పడిపోకండి. ఇక్కడ స్టూడెంట్స్ పార్ట్ టైం వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడ యూనివర్సిటీలో జాయిన్ అయిన ఫస్ట్ సిక్స్ మంత్స్ మాత్రమే మీరు పార్ట్ టైం జాబ్ చేసుకోవడానికి అలౌడ్ కాదు. తర్వాత వీక్ డేస్లో మీరు ఫిఫ్టీన్ అవర్స్ వర్క్ చేసుకోవచ్చు. వీకెండ్లో మీకు నచ్చిన అవర్స్ వర్క్ చేసుకోవచ్చు. Per hour twenty five C H F pay చేస్తారు ఇక్కడ. ట్వంటీ ఫైవ్ సిహెచ్ఎఫ్ అంటే nearly two thousand five hundred Indian కరెన్సీలో. ఎలా లేదన్నా మీరు మంత్లీ పార్ట్ టైం వర్క్ వల్ల టూ థౌజండ్ సిహెచ్ఎఫ్ అయితే ఎర్న్ చేయగలరు. అంటే ఇండియన్ కరెన్సీలో టూ ల్యాక్స్ పర్ మంత్ అనమాట. సో అక్కడే మీ మంత్లీ ఎక్స్పెన్సెస్ అన్నీ కవర్ అయిపోతాయి. ఇక్కడ స్విస్లో పార్ట్ టైం వర్క్స్ అనేవి చాలా బాగా దొరుకుతాయి. ఆల్మోస్ట్ స్టూడెంట్స్ అందరూ రెస్టారెంట్స్లో చేస్తారు. తర్వాత ఇక్కడ universities కి ఎలా అప్లై చేయాలి? ముందుగా మీరు యూనివర్సిటీ వెబ్సైట్కి లాగిన్ అయితే అక్కడ మీ education documents, IELTS, TOEFL certificates, ఇంకా మీ C V, motivation letter, letter of recommendation, passport ఇవన్నీ అప్లోడ్ చేసి మీ అప్లికేషన్ ఫీ పే చేయాలి. తర్వాత మీకు ఇంటర్వ్యూ ఉంటుంది. అదయ్యాక ఆఫర్ లెటర్ అనేది వస్తుంది. ఆ వచ్చిన ఆఫర్ లెటర్ అనేది కండిషనల్ ఆఫర్ లెటర్ అనమాట. ఇక్కడ మీరు ఇనిషియల్గా రిజిస్ట్రేషన్ ఫీ అనేది పే చేయాలి. తర్వాత ఫైనల్ యాక్సెప్టెన్స్ లెటర్ అనేది వస్తుంది. ఫైనల్ యాక్సెప్టెన్స్ లెటర్ వచ్చాక స్విస్ ఎంబసీకి వెళ్ళి అక్కడ మీరు మీ three to six months bank statement చూపించాలి. ఇంకా two years income tax returns, me academic documents అవన్నీ సబ్మిట్ చేయాలి. ఇక్కడ ఫీజు అయితే ఏం పే చేయక్కర్లేదు. పాస్పోర్ట్ కూడా ఇక్కడ సబ్మిట్ చేయక్కర్లేదు. ఈ స్విస్ ఎంబసీ వాళ్ళు మీ ఈ డాక్యుమెంట్స్ అన్నీ Switzerland క్యాంటన్స్కి పంపిస్తాయి. మీరు ఏ యూనివర్సిటీకి అప్లై చేస్తున్నారో వాళ్ళు అవన్నీ చెక్ చేసుకొని మీకు వీసా అప్రూవల్ లెటర్ అనేది పంపిస్తారు. ఇక ఆఖరుగా నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, మీరు Switzerland మాస్టర్స్ చేయడానికి రావాలి అని అనుకుంటే మీరు ఏ యూనివర్సిటీకి అప్లై చేద్దాం అనుకుంటున్నారో ఆ యూనివర్సిటీ ఉన్న ప్లేస్లో లాంగ్వేజ్ అయితే మీరు ఖచ్చితంగా సర్టిఫికేషన్ చేసి రండి. ఫర్ ఎగ్జాంపుల్ జర్మన్ లాంగ్వేజ్ తీసుకుంటే A one, A two, B one, B two, C one, C two అని సర్టిఫికేషన్స్ ఉంటాయి. ఖచ్చితంగా బీ వన్ వరకు అయినా సర్టిఫికేషన్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా ఇక్కడ చాలా universities లో మాస్టర్ ప్రోగ్రామ్స్లో కొన్ని ఆప్షన్స్ ఇంగ్లీష్లో కూడా ఉంటాయి. మీరు అవి తీసుకున్నట్టయితే మీకు లాంగ్వేజ్ ప్రాబ్లం అనేది రాదు. సో ఇదండి Switzerland లో మాస్టర్స్ ప్రోగ్రామ్ చేయడానికి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా ఈ వీడియోలో చెప్పాను. ఇంకా మీకు ఐడియా రావడానికి కొన్ని వెబ్సైట్ లింక్స్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇక ఆఖరిగా నా సైడ్ నుంచి మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే, అబ్రాడ్లో ఎంఎస్ చేయడం అనేది లైఫ్ డెసిషన్. ఇది చాలా మంచిగా తీసుకోవాలి. కాబట్టి చాలా విధాలుగా ఆలోచించి అన్ని చోట్ల రీసెర్చ్ చేసి ఎక్కడ చేస్తే బాగుంటుంది, ఎక్కడ చేస్తే మనం లైఫ్లో మంచిగా సెటిల్ అవుతాము, ఎక్కడ చేస్తే మనం అనుకున్న డ్రీమ్స్ మనం అచీవ్ చేసుకోగలుగుతామో మనం అక్కడ చేయడానికి డిసైడ్ అవ్వాలి. ఒక్కసారి ఒక దగ్గర మనం ఎంఎస్ ప్రోగ్రామ్ చేయాలి అని డిసైడ్ అయ్యి ఒక స్టెప్ ముందుకేస్తే మళ్ళీ మనం వేసిన ఆ స్టెప్ బ్యాక్ తీసుకోలేము. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి మన మాస్టర్స్ ప్రోగ్రామ్ అనే నడకను ముందుకు సాగించాలి. మనం మాస్టర్స్ ప్రోగ్రామ్ చేయడానికి ఏ కంట్రీ ఎంచుకున్నా సరే ఒక్కసారి అడుగు వేస్తే మళ్ళీ మనం వెనక్కి తిరిగి చూసుకోక్కర్లేదు అన్నట్టు ఉండాలి. మన కెరియర్ గురించి మనం తీసుకున్న ఆ డెసిషన్ మనల్ని మన తల్లిదండ్రుల్ని తలెత్తుకునేలాగే చేయాలి. మీ బంగారు భవిష్యత్తును మీ చేతులతో మీరే అందంగా నిర్మించుకోవాలి అని ఆశిస్తూ నా తరపు నుంచి మాస్టర్స్ చేయాలనుకునే వాళ్ళందరికీ ఆల్ the best. అదండి ఈ వీడియో ద్వారా Switzerland లో మాస్టర్స్ చేయాలి అని మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ అనుకున్నట్లయితే మీకు బేసిక్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానని అనుకుంటున్నాను. ఇంకా ముందు ముందుకి మంచి రీసెర్చ్ చేసి మంచి డెసిషన్ తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ KANULAKU VINDU. ఈ వీడియో మీకు కొంచెమైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching my video.